కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపురం గ్రామంలోని రామస్వామి గుట్టపై కొలువై ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మస్వామి గోవిందమాంబ అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆలయ ప్రధాన అర్చకులు కందారపు రమేషాచార్యులు తెలిపారు. మాఘమాసం చతుర్దశి శుక్రవారం రోజున శ్రీ పోతులూరి వీరబ్రహ్మస్వామి వారి శ్రీ గోవిందమాంబ అమ్మవారి యొక్క కళ్యాణం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందని ఆయన తెలిపారు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని శ్రీ రామస్వామి గుట్టపైన కొలువై ఉన్నటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఈ నెల ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఉదయం ప్రాతకాల సమయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. తదనంతరం మధ్యాహ్నం ఒకటిన్నర సమయం వరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కళ్యాణం ఉంటుంది. ఆ తర్వాత నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు గ్రామంలోని ప్రతి గల్లీ గల్లీకి, ప్రతి ఇంటింటికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు దర్శనమిస్తారు. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.